Jangareddygudem Suryakiran ఫంక్షన్ హాల్లో ప్రముఖ రచయిత, చరిత్రకారులు సయ్యద్ నజీర్ అహ్మద్ రచించిన అల్లూరికి అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనా పుస్తక ఆవిష్కరణ బుధవారం జరిగింది. బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు మల్లవరపు సత్యనారాయణ అధ్యక్షతన నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పుస్తక ఆవిష్కర్త jangareddigudem విద్యుత్ శాఖ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ పీర్ అహ్మద్ ఖాన్ విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజుకి చాలా ఎక్కువగా సహకరించి బ్రిటిష్ వారి నుంచి రామరాజును రక్షించిన వ్యక్తి ఫజలుల్లా ఖాన్ అని తెలిపారు. ఒక ప్రభుత్వ అధికారిగా బ్రిటిష్ వారికి సహకరిస్తూ ఒక భారతీయుడిగా అల్లూరి సీతారామరాజుకు అండగా నిలబడిన వ్యక్తి ఫజలుల్లా ఖాన్ అని కొనియాడారు. అదేవిధంగా అల్లూరి సీతారామరాజుకు తుపాకీ కాల్చడం నేర్పించిన మరో వ్యక్తి మాజీ British head constable Sheikh Madina అని గుర్తు చేశారు. ఇటువంటి వ్యక్తులను గురించి చరిత్రలో మర్చిపోవడం చాలా పెద్ద తప్పిదమని అన్నారు. ఇప్పటికైనా ప్రముఖ చరిత్రకారులు నజీర్ అహ్మద్ ఈ చరిత్రను వెలికి తీయడంపై కొనియాడారు. ఈ కార్యక్రమంలో మర్రి వెంకటేశ్వరరావు, మహమ్మద్ అబ్దుల్ నబీ, నంబూరి రామచంద్రరాజు, షేక్ ముస్తఫా, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ నాయకులు విక్రమ్, టిప్టాప్ బాజీ, తూటికుంట దుర్గారావు, షేక్ ఇస్మాయిల్, పొదిలి ఉమా ఫణీశ్వర్ శర్మ, కొండేటి నాగేశ్వరరావు, పాతూరి అంబేద్కర్ పాల్గొన్నారు.
అల్లూరికి అండగా నిలిచిన ఫజలుల్లా ఖాన్ షేక్ మదీనా ఈ యొక్క గ్రంథాన్ని ఆవిష్కరించడం అన్నది చాలా గొప్ప విషయం. మరి ఈ యొక్క రచయిత సయ్యద్ నసీర్ అహ్మద్ గారు చాలా చక్కగా విశదీకరించి రాశారు. ఇందులో ఇందులో అల్లూరి సీతారామరాజు గారికి ఫజలుల్లా ఖాన్ గారు అలాగే మదీనా గారు ఏ రకంగా తోడ్పాటు చేశారు, ఆయన యొక్క స్వాతంత్ర పోరాటంలో ఆయన యొక్క కృషికి వెన్న వెన్న వెన్నుదన్నుగా ఎలా ఉన్నారు ఏంటన్నది చక్కగా సంఘటనలతో వివరించిన ఇది ఒక మంచి ఉదాహరణగా ఉంటుంది, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్గా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఈ పుస్తకాన్ని చదవలసిందిగా కోరి మనవి చేయడం అనేది.